సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సమాయత్తంగా ఉందని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి జె నివాస్ తెలిపారు. కాకినాడ నన్నయ్య యూనివర్సిటీ నందు ఎన్నికల విధులకు హాజరై ఎన్నికల అధికారులకు జిల్లా స్థాయిలో ఎన్నికల విధులు కేటాయిస్తూ ఈవీఎంలు పంపిణీ చేశారు. వారికి ఎన్నికల విధుల నిర్వహణపై జె నివాస్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నివాస్ మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఎన్నికల అధికారులు చూడాలని, ఈవీఎంలు మొరాయించినా సాంకేతిక లోపాలు తలెత్తిన వెంటనే ఆర్ఓకి లేదా జిల్లా ఎన్నికల అధికారి దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రజాస్వామ్యబద్ధంగా పౌరులు తమ ఓటు హక్కు వినియోగించుకునేలా అన్ని పోలింగ్ కేంద్రాల్లో తగిన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
రైట్, అందరికీ నమస్కారం. ఎన్నికల సిబ్బంది అందరికీ, పీఓలు, ఒకవేళ ఎక్కడైనా చిన్న ఒక ఇబ్బంది వస్తే కూడా ఒక చిన్న విషయాన్ని పెద్దగా you know చూసుకోకుండా రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇవ్వడం జరిగింది. అది కూడా అయిందా లేదా, మీ అక్కడ ఉన్నటువంటి చిన్న క్యూ లైన్స్ కూడా ప్రాపర్గా మెయిన్ సిచ్యువేషన్ వచ్చినా, ఈవీఎంలను మొరాయించిన, వెదర్ it is అయింది. ఇక్కడ నుంచి ఎవరైనా దూరంగా వచ్చినటువంటి ఉంటే బస్సు పెట్టడం జరుగుతుంది. రిసెప్షన్ సెంటర్లో వచ్చి
మీరు డయాస్ దగ్గరికి వస్తే డయాస్ దగ్గర మీ యొక్క సంతకం తీసుకుంటాం.
జిల్లా వ్యాప్తంగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అన్ని కూడా సజావుగా జరుగుతుంది.
పైకి ఎత్తండి.
వచ్చినటువంటి సిబ్బంది సిబ్బందులు అందరూ కూడా వాళ్ళు కూర్చుంటూ వాళ్ళ పోలింగ్ మెటీరియల్స్ని వెరిఫై చేసి ఈవెన్ తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేశాము. వచ్చినటువంటి సిబ్బందికి వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడానికి హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫుడ్ అరేంజ్మెంట్స్ ప్రాపర్గా వచ్చినటువంటి ప్రతి పోలింగ్ సిబ్బంది అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ వచ్చినటువంటి భద్రతా సిబ్బంది, రవాణా సిబ్బంది అందరూ కూడా మనకి ఎక్కడెక్కడ అవసరమో అన్ని చోట్ల కూడా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా చేయడం జరిగింది. పోలింగ్ సిబ్బందికి కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా జిల్లా వ్యాప్తంగా పూర్తి అయినాయి. అండ్ రేపు పోలింగ్కి ఓటు వేసే ఓటు వేయడానికి వస్తున్న ప్రజలన్నీ అందరూ కూడా కావాల్సిన ఏర్పాట్లు, మంచినీరు, ఇక్కడ నీడ వసతి కల్పన అన్ని కూడా పూర్తి అయినాయి. ప్రజలందరినీ కూడా రేపు పొద్దున ఏడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు వచ్చి తమ అమూల్యమైన ఓటు హక్కుని వినియోగం చేసుకోవాలని.
సార్, సమస్యాత్మక గ్రామాల్లో
మూడు వందల ముప్పై ఒకటి పోలింగ్ స్టేషన్స్ మనం సమస్యాత్మకంగా గుర్తుపెట్టడం జరిగింది.
ఎన్ని ఉన్నాయి?
వాటన్నిటి కూడా సిఆర్పిఎఫ్ బృందంతో భద్రత ఏర్పాటు చేశాము. అన్ని కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఇది చేస్తారు. ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు కాబట్టి ఎటువంటి ఇష్యూ రాదు.
జిల్లా వ్యాప్తంగా పోలీస్ ఫోర్స్ కానీ సిఆర్పిఎఫ్ కానీ సిబ్బంది టోటల్గా ఎంతమంది ఉన్నారు సార్?
మనం యాక్చువల్గా ఏంటంటే ప్రతి పోలింగ్ స్టేషన్లో ఖచ్చితంగా ఒక పోలింగ్.